Hi hello friends, welcome back to my YouTube channel. బోన్లోకి వెళ్ళిన తులసి తనకు 24 గంటలు టైం ఇస్తే మా వాళ్ళది ఏ తప్పు లేదని నేను సాక్ష్యాధారాలతో నిరూపిస్తానని జడ్జి గారి ముందు చెబుతుంది. ఆ మాటలకు జడ్జి గారు అయితే మీరు కోరుకున్నట్టే మీకు 24 అవర్స్ టైం ఇస్తున్నాను అని అంటారు. ఇంటికి వచ్చిన తులసి జాను అసలు ఆ రోజు ఏం జరిగిందో మొదటి నుంచి నువ్వు గుర్తు చేసుకో అంటుంది జాను. ఆ రోజు మధుమిత పులిహోర క్యారేజీ తెచ్చి నా చేతికి ఇచ్చారు. అది నేను తీసుకెళ్ళి కిచెన్లో టేబుల్ మీద పెట్టాను అంటుంది తులసి. వెంటనే జాను అయితే దానికి సంబంధించిన ఏ క్లూ అయినా సరే కిచెన్లోనే దొరుకుతుంది అంటూ జాను తులసి కిచెన్లోకి వెళ్ళి వెతుకుతారు. అక్కడే జానుకి బ్యాడ్ స్మెల్ వస్తుంది. అక్క, బయట నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది. వెంటనే బయటకు వెళ్ళి చూడగా అక్కడ ఒక ఎలక చనిపోయి ఉంటుంది. వెంటనే తులసి చెప్పగా తులసి వచ్చి అటు ఇటు చూస్తే అక్కడ ఒక పాయిజన్ బాటిల్ దొరుకుతుంది. ఆ పాయిజన్ బాటిల్ చూసిన జాను ఈ బాటిల్ ఎక్కడ ఎవరు కొన్నారో మనం తెలుసుకోగలిగితే ఆ రోజు కలిపింది ఎవరో మనం తెలుసుకోవచ్చు అంటుంది.